నమస్తే, welcome to spot news. నగిరిలో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా పనిచేసిన మీరు నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేశారో చెప్పాలని మాజీ మంత్రి ఆర్కే రోజాను నగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ నేతలు డిమాండ్ చేశారు. నగిరి నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో నగరి పట్టణ రూరల్ నాయకులు, కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ గత 2 రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే రోజా గత ఏడాదిన్నర కూటమి పాలనలో అభివృద్ధి అంటూ ఏదీ జరగలేదని, అసలు అభివృద్ధి అన్నది శూన్యమని తెలిపారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్రంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుండగా నగిరిలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులు జరుగుతున్నా అనే విషయం ఆమె తెలియడం లేదు. 15 నెలల కాలంలోనే సుమారు 650 మందికి సీఎంఆర్ఎఫ్ను పార్టీలు అతీతంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకొని ప్రభుత్వం ద్వారా సహాయం చేసిన మహోన్నత వ్యక్తి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ అని తెలిపారు. నగిరి నియోజకవర్గ స్థాయిలో 2 మున్సిపాలిటీలు, 5 మండలాలలో సిమెంట్ రోడ్లు, సిమెంట్ కాలువలను 100 కోట్లకు పైగా అభివృద్ధి జరుగుతున్న విషయం ఈమె కంటికి కనబడలేదా అని ప్రశ్నించారు. ఒకరోజు నగరిలో, ఒకరోజు చెన్నైలో, ఒకరోజు విజయవాడలో ఉన్న ఈమె తమ ఎమ్మెల్యే భానుప్రకాష్ని పరామర్శించడం సరికాదన్నారు. నగరిలో ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలు ఉన్న మీరు దోచుకోవడం, దాచుకోవడం తప్ప అభివృద్ధి చేయలేదు అని అన్నారు. సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న తమ నాయకుడిని విమర్శించడం తగదన్నారు. ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త అయినా అడ్డదారిలో గ్రావెల్, మట్టి రవాణా చేయడం లేదని, అలా జరిగినట్టు నిరూపణ చేసి చూపించాలని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు గుణశేఖర్, కార్యదర్శి Srinivas, rural bank chairman Balaji, జిల్లా అధికార ప్రతినిధి జ్యోతినాయుడు, ఆలయ మాజీ చైర్మన్ కృష్ణారెడ్డి, దేశమ్మ, ఆలయ ధర్మకర్త కేఆర్ మణి, మాజీ జడ్పీటీసీ వెంకటరత్నం, యువత నాయకులు శ్రీధర్, ఆకుల అశోక్, మనోహర్, గోపి, మణి, KV Muniratnam, MV Srinivasan, doctor Gunasekhar, minority నాయకులు హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
అవసరం ఏదో ఒకటి ఇచ్చి ఏదో ఒకటి ఇవ్వాలని ఇస్తానులే, కానీ ఆమె 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు, మినిస్టర్గా ఒక 3 సంవత్సరాలు చేసింది. 10 సంవత్సరాలు చేయలేని అభివృద్ధి 16 నెలలు చేసిన ఘనత మన గౌరవ ఎమ్మెల్యే భానుప్రకాష్ గారు దక్కింది. కావాలంటే మీరు వచ్చి పరిశీలించుకోవచ్చు. నిన్న లేక మొన్న టెండర్లు మున్సిపాలిటీ ద్వారా 2 కోట్ల రూపాయల టెండర్లు కాలువలకు, డ్రైనేజీలకి ఆ నిధులు తెచ్చి వదిలితే దాన్ని మీరు జాతిగా మీ మున్సిపాలిటీ, మీ చైర్మన్ గారు, మీ కౌన్సిల్ ఆమోదం తెలియకుండా 2 నెలలు లేట్ చేసి ఆలస్యం చేసిన వల్ల మన గౌరవ ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారి నుంచి అప్రూవల్ వచ్చి టెండర్లు పిలవడం అయింది. అది కూడా అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా కాలువలకి, డ్రైనేజీలకి కూడా ఒక 4 కోట్ల రూపాయలు పనులకు రెడీగా ఉంది. మీరు చేసిన అభివృద్ధి అన్ని మీకే మీకు తెలియాలా? మీరు అసలు పండగలకి నాగాల చేతికి వచ్చినారు, మళ్ళీ లోపలికి వస్తారు, ఇంకా సంక్రాంతికి ఎక్కడో పోతారు. మీరు ఎప్పుడైనా వస్తారా అని మీకు కనపడేదానికి. కాబట్టి మీరు క్షుణ్ణంగా పరిశీలించి మీరు చేసిన అభివృద్ధి ఏమి, తెలుగుదేశం వచ్చిన జరిగిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం జరిగిన అభివృద్ధి అని మీరు పరిశీలించాలిగా మీకే మీ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాం.
ఈరోజు పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మాజీ ఎమ్మెల్యే గారు అభివృద్ధి అంటే శూన్యం నగిరి నియోజకవర్గంలో అని చెప్పి నిన్న ప్రెస్ స్టేట్మెంట్లో వాళ్ళ పార్టీ కార్యకర్తలు చెప్పారు. ఆమె 10 సంవత్సరాలుగా ఉండి ఏమి సాధించినారు, ఏ కార్యక్రమం నిర్వహించినారు అనేది ప్రజలకందరికీ తెలుసు. గౌరవ మన శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ గారు ఇప్పటికి 15 నెలలు వచ్చిన వెంటనే సుమారు 600 పైచిలుకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి మన భానుప్రకాష్ గారు అని ఈ యొక్క సమావేశంలో తెలియజేస్తున్నాం. ఇదే విధంగా సంక్షేమ కార్యక్రమాలంటే ముందుంటారు. ఎక్కడ వరదలు వచ్చి దిగిపోయినా వర్షం నీరు రాకుండా అరికట్టేదానికి చెరువు గండిలు అయితేనేమి, పోతే తాగునీరు అయితేనేమి, బోర్లు ఏర్పాటు చేయటం కానీ, సిమెంట్ రోడ్లు కానీ, ఇలా ప్రతి ఒక్క మండలంలో ఈ యొక్క 5 మండలాలు 2 మున్సిపాలిటీల్లో అనేక సంక్షేమాలు కార్యక్రమాలు చేసి మన జిల్లాలోనే ఒక గొప్ప పేరు సాధించినటువంటి వ్యక్తి మన భానుప్రకాష్ గారని ఆమెకు తెలియటం లేదు. ఆమె రావటం పోవటం, ఆమె నగిరి ఎమ్మెల్యేనా తిరుపతి ఎమ్మెల్యేనా అనేది ఆమె విజ్ఞప్తికి వదిలేస్తున్నాం. ఆమె కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎక్కడుంటారో ఏం చేస్తారో తెలీదు. ఆమె రావటం, ఒక స్టేట్మెంట్ ఇవ్వటం, వెళ్ళిపోవటం, ఇది చాలా హీనమైన స్టేట్మెంట్లు. దయచేసి ఇలాంటిది చేయకూడదు. ఒక బాధ్యతాయుతమైన ప్రజల్లో ఉండి అభివృద్ధి కార్యక్రమాలు ఏంది, ఏం జరుగుతూ ఉంది, ఇప్పటివరకు ఎన్ని కార్యక్రమాలు జరిగింది, ఎన్ని రోడ్లు జరిగింది, ఎన్ని కాలువలు పనిచేశారు, ఎంత అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది అనేటటువంటి విషయం ఆమె గుర్తించాలా. మొన్న మొన్నటికి, నిన్న లేకుండా మొన్న కూడా దగ్గర దగ్గర 1,30,00,000 రూపాయల వేలతో సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం చాలా పెద్ద ఘనత. ఇవన్నీ కూడా ఆమె గుర్తెరగాల. ఇప్పుడు రోజువారీ అసలు మున్సిపాలిటీలో పనులే లేకుండా ఈ గత ఈ మీటింగ్లో పెట్టిన కూడా సబ్జెక్టు కూడా వాళ్ళు దాన్ని తోసిపుచ్చి అభివృద్ధి చేయకూడదు అనేటువంటి ఒకే నినాదంతో దాన్ని పెండింగ్ పెట్టినటువంటి మహానుభావులు వైసీపీ నేతలు. ఆ యొక్క విషయాన్ని కూడా కలెక్టర్ ద్వారా ఆయన ప్రత్యేక చర్యలు తీసుకొని ఈరోజు 3 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమానికి నడుము కట్టి చేసేటువంటి ఏకైక వ్యక్తి గాలి భానుప్రకాష్ గారు అనే విషయం ఆమెకు తెలీదా తెలుసా అనే విషయాన్ని మేము పూర్తిగా తెలియజేస్తున్నాం. ఇలాంటి అవాకు చవాకులు పోయకుండా సంక్షేమ కార్యక్రమాల గురించి చేసే మంచి ఉంటే మంచి చెప్పాలా, చెడు ఉంటే చెడు చెప్పాలా.
గ్రావెల్ పోతా ఉంది, ఎన్ని పోతా ఉంది అంటే నేషనల్ హైవేస్ వాళ్ళు సుమారు 70-80 బండ్లు పెట్టుకున్నారు. నేషనల్ హైవేస్కి భానుప్రకాష్ గారికి సంబంధం లేదు. అది ఇంటర్నేషనల్ సమాచారం, నేషనల్ సమాచారంలో ఆ యొక్క కార్యక్రమం రోజువారీ మీరుండేటప్పుడు జరిగింది, మేము ఉండేటప్పుడు జరిగింది, ఇంకెవరు వచ్చినా ఆ నేషనల్ హైవేస్ పనులు జరుగుతూనే ఉంటుంది. దాన్ని ఎవరు చేసేదేంలా, సెంట్రల్ గవర్నమెంట్ స్కీము అవి పోతా ఉంది. ఏ కార్యకర్త అయినా ఒక మట్టో జల్లియో నగిరిలో ఉండేటువంటి కానీ, నగిరి పరిసర ప్రాంతాల్లో కానీ, నగిరి కాన్స్టిట్యూషన్ ఉంటారో కానీ తెలుగుదేశం కార్యకర్త ఈ విధంగా మట్టి తోలినట్టు కానీ, గ్రామం తోలినట్టు కానీ, జల్లి తోలినట్టు కానీ నిరూపిస్తే అందరూ కూడా ముక్తకంఠంతో మేమందరూ కూడా ఏకీభవిస్తామని సవాల్ విసురుతున్నాను. దయచేసి అవాకు చవాకులు పోకుండా కార్యక్రమాలు చేసేదాన్ని మంచిదాన్ని మంచి అని చెప్పాలని చెప్పి హితవు చేస్తున్నాను. నమస్తే.